గణనాథుని కృపతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని నల్గొండ డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా సహకార బ్యాంకులో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సోమవారం ఆరవ రోజు సందర్భంగా ఆయన వినాయకుడికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి బ్యాంక్ కస్టమర్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లాలోని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో director Pasham Sampath Reddy, market committee chairman Jukuri Ramesh, RPT manager Ravinder, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు గణేష్ నవరాత్రిల పునస్కరించుకొని ఆరవ రోజు ఘనంగా మా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నందు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా ప్రియతమ చైర్మన్ గారు అయినటువంటి కుంభం శ్రీనివాసరెడ్డి గారు వచ్చి వారి చేతుల మీదుగా పూజ జరిపించడం మా అందరి ఎంప్లాయీస్కి చాలా ఆనందదాయకంగా ఉంది. మేము ఈ యొక్క గణేష్ నవరాత్రులు గత 4 సంవత్సరాల నుంచి చేస్తూ ఇది 4వ సంవత్సరం గడుస్తుంది. మాకు 3వ సంవత్సరంలో ఒక మైలురాయి మేము దాటాలని మా చైర్మన్ గారు ఒక ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అది 3000 కోట్లు మన బ్యాంకు డెవలప్మెంట్ కావాలా, బిజినెస్ కావాలంటే అది 3200 కోట్లు బిఫోర్ గణేష్కి ముందే జరగడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఆ యొక్క గణేష్ యొక్క మహిమాన్వితమే అనుకుంటాను. కాబట్టి ఇక ముందు కూడా ఈ యొక్క సంవత్సరము ఈ యొక్క 3500 నుంచి 4000 కోట్లకు బిజినెస్ వెళ్ళాలని మా చైర్మన్ గారి యొక్క కృతనిశ్చయం ఏదైతుందో అది సాఫీగా జరిగిపోవాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి సంకటాలు జరగకుండా ప్రతి ఒక్క మా దాంట్లో పనిచేసే 270 ప్లస్ 80 350 మంది ఎంప్లాయీస్ యొక్క కుటుంబాలలో ఆనందాలు వెల్లివిరియాలని సదా యొక్క ఆ గణేషుని యొక్క పాదాభివందనాలు చేస్తున్నాం. కాబట్టి ఇదే కాకుండా ఈరోజు మన భారతదేశంలో చూసినట్టయితే ధర్మము చాలా వెనుకబడి ఉంది. ఈ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన, భారతీయులపైన ఉంది. కాబట్టి ప్రతి హిందువు ఈ యొక్క భాగస్వామి అయి హిందూ హిందూ దేశక బంధు భారత్ మాతాకి జై అంటూ ముందుకెళ్ళి ముందుకు సాగుతూ ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకు జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు ఈరోజు వచ్చి ప్రతి స్త్రీ ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఒక వచ్చి తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలని, ముందు ముందు మన యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఈ యొక్క దేశ భద్రతను కాపాడాల్సిన బాధ్యత మన అందరి హిందువులపైన ఉందని చెప్పేసి నేను ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవ సందర్భంగా నేను చెప్తున్నాను. కాబట్టి ఇక ముందు మనం అందరం కూడా కలిసికట్టుగా రాబోయేటువంటి అమ్మగారి నవరాత్రులు కావచ్చు, దసరా ఉత్సవాలు కావచ్చు, ఇంకా జరిగేటువంటి ప్రతి ఒక్క ఉత్సవాల్లో కూడా మన హిందువుల ఐక్యత చాటి ముందుకు సాగి ఇక అందరం కూడా ఒకే తాటిపై ఉండి మన దేశ రక్షణ కోసం మనందరం కూడా నడుము బిగించాలని ఆ గణపయ్యను మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ఛానల్ వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
మన కస్టమర్లందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 3 సంవత్సరాల నుండి ఇది 4వ సంవత్సరం గణేష్ నవరాత్రులు గణేష్ ఉత్సవం చేసుకుంటూ మన బ్యాంకు దిశల వారీగా సంవత్సరానికి సంవత్సరానికి 1625 కోట్ల నుంచి 2300 కోట్ల నుంచి 202850కి చేరుకున్నాం. ఆ తర్వాత ఈ సంవత్సరం కూడా 4000 కోట్లకు ఆ భగవంతుని దయ వల్ల చేరుకుంటామని చెప్పి గణేష్ స్వామి వారికి నేను ప్రత్యేకంగా నా హృదయపూర్వకంగా దండం పెడుతూ ఈ సంవత్సరం కూడా రికవరీలో మంచిగా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈరోజు మా బ్యాంక్ చైర్మన్ గారు పూజ చేసిరు. ఆ పూజలో కూడా భగవంతుడు మాకు మంచి సహకరించి 4000 కోట్లకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను.